Hello all, welcome back to my channel Afreen Naaz. ఇవి మా మేడ మీద బెండకాయ మొక్కలండి. షార్ట్ పెట్టాను కదా, కొద్దిగా పెరిగాయి కానీ ఇంకా బెండకాయలు రాలేదు, వచ్చినప్పుడు చూపిస్తాను. అండ్ ఇది గోంగూర. సో ఈ వీడియోలో నేను మీకు రణపాల మొక్క అని విన్నారా, ఐడియా ఉందా మీకు? సో దాని గురించి ఒకసారి దాని యూజెస్ ఏంటి అని చెప్దామని. ఇదేనండి బ్రయోఫిలం అంటారు, రణపాల మొక్క. సో ఇది లీఫ్ ద్వారానే ప్రాపగేట్ అయిపోతుంది. చూడండి, చిన్న మొక్క వచ్చింది కదా ఆకుకే. సో దీనిది లీఫ్ ద్వారా ప్రాపగేషన్, రణపాల అంటారు. దీంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో నేను ఒక 2 ఆకులు దానివి తెంపి దాన్ని బాయిల్ చేసి మనం తాగితే, ముందు వాటర్తో కొంచెం క్లీన్గా అంటే కడిగేసుకుందాం. సో ఈ ఆకుల వల్ల ఏంటంటే కిడ్నీ రాళ్ళు అనేవి కరిగిస్తాయి అన్నమాట. మాకు అది చాలా అంటే ఎక్స్పీరియన్స్ ఉంది. మా హస్బెండ్కి కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉండేది ముందు. సో ముందు దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను. కట్ చేసేసుకొని వాటిని లైట్గా కచ్చాపచాగా దంచుకోవాలన్నమాట. సో ఈ ఆకులు అనేవి ఏంటంటే రణపాల మొక్క ఆకులు కిడ్నీ స్టోన్స్ని కరిగిస్తాయి. మాకు అది అంటే చాలా ఇలా ఇందులో వేసుకొని కచ్చాపచాగా మొత్తం కంప్లీట్గా అక్కర్లేదు, అంటే దానిలో నుండి ఆ రసం రావాలి కదా. సో లైట్గా ఇలా దంచుకుంటాను. దంచుకొని తీసి పెట్టుకున్నాను. సో స్టవ్ మీద ఒక వెజల్ పెట్టేసుకొని, మామూలుగా మనం ఇప్పుడు టీ తాగుతాం కదా, అలా ఒక కప్ ఆఫ్ వాటర్ చాలు. కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ ఆకులు అందులో వేసేస్తే మరీ ఎక్కువసేపు బాయిల్ చేయక్కర్లేదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ అలా సరిపోతుంది. అండ్ ఫ్లేమ్ వచ్చేసి మరీ హైగా పెట్టుకోక్కర్లేదు, లో ఫ్లేమ్లోనే జస్ట్ ఒక 1 బాయిల్ వచ్చేదాకా బాయిల్ చేస్తే ఆ జ్యూస్, ఆ రసం అనేది వాటర్లోకి వస్తుంది కదా. ఇదిగోండి, ఆ లీవ్స్ కలర్ కూడా మారుతుంది చూడండి. సో అంతే, స్టవ్ ఆపేసి దాన్ని మనం నార్మల్ ఇప్పుడు టీ ఎలా తాగుతాం అలా స్ట్రెయిన్ చేసుకోవడమే కప్పులోకి. సో నేను ఇలా మా హస్బెండ్కి వీక్లీ వన్స్ ఇస్తూ ఉంటానండి. తనకి ఇది తాగడం వల్ల, అంటే మా own experience, kidney stones problem అనేది తగ్గింది. ఈ మధ్య అస్సలు లేదండి. సో చప్పగా ఉంటుంది కదా అని కొద్దిగా హనీ యాడ్ చేసుకొని తాగొచ్చు టేస్ట్ కోసం. సో హనీ వేస్తున్నాను. హనీ వేసేసుకొని కలుపుకొని తాగేయడమే. సో అంతేనండి. ఈ రణపాల ఆకు రసం అనేది చాలా మంచిది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. సో మా హస్బెండ్కి ఇస్తున్నాను, ఆయన బయట బాల్కనీలో ఉన్నారు. సో వీక్లీ వన్స్ ఇస్తానన్నమాట కంపల్సరీ. ఒక 1 ఇయర్ నుంచి మాకు కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం అనేది తనకి తగ్గిందండి. చాలా మెడిసిన్స్ వాడాము, దేనికి తగ్గలేదు. కానీ ఇది మా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాం అనమాట. సో మీలో కూడా ఎవరికైనా కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉంటే తప్పకుండా ఇది ట్రై చేయండి. దీని పేరు చెప్పాను కదా, బ్రయోఫిలం అంటారు, రణపాల మొక్క. దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. మాకైతే కిడ్నీ స్టోన్స్ని ఇవి కరిగిస్తాయని బాగా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాము. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం కనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.